ఈ భారతదేశంలో ఎంతమంది మహాయోగులు, జ్ఞానులు, అవతార పురుషులు చెప్పాక ఇందాక వచ్చారు. ఇప్పటికీ సజీవంగా అక్కడక్కడగా కనపడతారు, కనుక్కోవటం కష్టం. ఇప్పుడు కాళహస్తిలో సద్గురు సుబ్రహ్మణ్యం గారు అని ఉన్నారు. సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏదో స్కూల్ టీచర్గా సామాన్యమైన సంసార జీవనం, పిల్లలు, ఉద్యోగం, ఇల్లు వాకి. మొన్న వారిని దర్శించడం సంభవించింది. నేను చూస్తున్నాను వారిని, అంటే నాకు బాగా తెలిసిన వాడిని కాదు కానీ వారిని చూస్తూ క్షణంలో అంతర్ముఖం అవుతున్నారు. కానీ అది భౌతికమైన క్రియ. అంతర్ముఖం అవుతున్నట్టుగా నాకు తెలియటం అది భౌతికమైన ప్రక్రియ. అది నా చైతన్యం కను వారి చైతన్యమే వ్యక్తం చేసింది. అవసరానికి మాట్లాడటం అద్దంలాగా, అవసరం లేనప్పుడు అంతర్ముఖం అవటం అన్నది ఒక భౌతిక ప్రక్రియలో సహజ స్థితి. అది ఎప్పుడు ఆ నిర్వీకారంగానే ఇట్లా మహనీయులు ఉన్నారండి అక్కడక్కడక్కడక్కడ దొరకరు మనకి. పెద్దవారు బహుశా ఎనభై ఏళ్ళు ఉంటాయో ఏమో ఉన్నాయేమో, అది డెబ్బై ఐదు పైన ఉంటాయి అనుకో. అరుదుగా ఉంటారు అట్లాంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళు సన్నిధికి వెళ్ళి ఏం అడగక్కర్లే, ఏం అడగాలి? ఎందుకంటే ఇప్పుడు చల్లటి గాలి నీ దగ్గరికే వస్తుంటే నువ్వు చేయాల్సింది ఏముంది? చల్లటి గాలి కోసం మీరు వెతుకుతూ తిరుగుతారా?